Welcome to public court news. MIM BRS మధ్య దూరం పెరిగిందా? ఇక పూర్తిగా వారి మధ్య దోస్తాన కటిఫ్ కానుందా? ఇప్పుడు ఇదే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. ఇన్నాళ్లు BRS కు మద్దతుగా నిలిచిన ఓవైసీ తాజాగా స్వరం మార్చారు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న BRS కు ఎంఐఎం మిత్రపక్షంగా కొనసాగింది. కారు పార్టీ స్టీరింగ్ తన చేతిలోనే ఉందన్నట్టు మజ్లీస్ అధినేత asaduddin owaisi వ్యవహరించారు. ఎన్నికల్లోనూ ఆ తర్వాత BRS ఎంఐఎం పరస్పరం సహకరించుకున్నాయి. తెలంగాణలో ప్రభుత్వం మారటంతో ఇప్పుడు ఎంఐఎం స్వరం మారిందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ప్రస్తుతం గులాబీ పార్టీకి బ్యాడ్ టైం నడుస్తోంది. ఒక్కొక్కరు ఆ పార్టీ కీలక నేతలు కాంగ్రెస్ లో చేరిపోతున్నారు. ఇదే సమయంలో asaduddin ఇప్పుడు BRS ను టార్గెట్ చేయడం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో సంచలనం రేపుతోంది. ఇన్నాళ్లు kcr కు అండగా నిలిచిన అసద్ స్వరం మార్చడంతో ఆయన BRS తో కటీఫ్ అవుతున్నారా అనే చర్చ జరుగుతోంది. నిజానికి గత ఎన్నికల్లో ఓటమి చెందిన BRS తో ఎంఐఎం కు చెడిందనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఈ నేపథ్యంలో బీజేపీ BRS విలీనంపై MIM chief MP Asaduddin Owaisi తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో BRS ను విలీనం చేస్తున్నారా లేదా ఆ పార్టీకి మద్దతిస్తున్నారా అని సూటిగా ప్రశ్నించారు. ఈ విషయంపై తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలని BRS ను ఓవైసీ డిమాండ్ చేశారు. BRS అధికారంలో ఉన్న 10 ఏళ్లు గులాబీ పార్టీకి మిత్రపక్షంగా ఉన్న ఎంఐఎం ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో ఆ పార్టీతో అంటి ముట్టనట్టుగా ఉంటుంది. ఈ క్రమంలోనే బీజేపీ విలీనంపై ఆన్సర్ చెప్పాలని నేరుగా ఎంఐఎం చీఫ్ asaduddin owaisi ప్రశ్నించడంతో కారు కైట్ పార్టీలకు మధ్య ఫ్రెండ్షిప్ బ్రేక్ అయినట్టు పొలిటికల్ సర్కిల్స్ లో ప్రచారం జరుగుతోంది.